తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం బొడ్డు వెంకటాయపాలెనికి చెందిన పలువురు వాడ్రేవు వీరబాబు, పొన్నమండ రామలక్ష్మిల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం బొడ్డు వెంకటాయపాలెంకు చెందిన పలువురు వాడ్రేవు వీరబాబు, పొన్నమండ రామలక్ష్మిల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
సుమారు యాభై మంది వైసీపీ నుంచి టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వడం శుభ శుభ శుభసూచకం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజలందరూ కూడా చూశారు. ఈ పరిపాలన ఒక సైకో పరిపాలన. ఎందుకంటే మన తాతలు ఇచ్చిన ఆస్తి, మన తండ్రి ఇచ్చిన ఆస్తికి పాస్బుక్ల మీద కూడా అతను ఫోటో వేయించుకోవడం, మరి సరిహద్దు రాళ్ళు కూడా, మరి ఏదైతే మన సరిహద్దు రాళ్ళు ఉంటే రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుంటామంటే ఎంత సైకో మీ అందరూ ఆలోచించాలి. అటువంటి వ్యక్తి పరిపాలించడం వల్ల ఎలా మనకు రాజధాని లేని రాష్ట్రం చేశాడు, పోలవరం ప్రాజెక్టును పాడు చేశాడు, పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇండస్ట్రీస్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయినాయి. మరి మన నియోజకవర్గానికి వచ్చినప్పటికీ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మీ అందరూ నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపారు. మరి ఆ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు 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 కల్లా చేసుకుంటాం నియోజకవర్గంలో వెళ్ళాం. మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మన పిల్లలందరి భవిష్యత్తు గురించి మరి అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, విద్యా సంస్థలు ఎన్నో రకాలుగా తెచ్చి రాష్ట్రాన్ని డబుల్ డిజిట్ గ్రోత్లో పెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చి పాతాళంలోకి తొక్కేసాడు మన రాష్ట్రాన్ని. మీరు అందరూ కూడా ఆలోచించాలమ్మా ఇక్కడ. ఎందుకంటే మన మన సతీష్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు అయితే కేవలం ఏదైతే ఓఎన్జీసీ డబ్బుల గురించి తప్ప మరి వేరే అభివృద్ధి మీద ఎప్పుడూ కూడా దృష్టి పెట్టలేదు. ఆ ఓఎన్జీసీ డబ్బులు అనేవి మీరు ఏదైతే వేట వేట ఆపు చేశారో దాని గురించి మీకు డబ్బులు వస్తున్నాయి. అది సతీష్ కుమార్ గారి జేబులో డబ్బులు కాదు, నా డబ్బులు కాదు. ఓఎన్జీసీ కాంపెన్సేషన్ ఇచ్చింది మీకు ఆ డబ్బులు. ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ఎమ్మెల్యే ఉన్నా మీకు ఇవ్వాల్సిందే. ఇంకా ఇంకా ఐదారు నెలల వర్క్ జరుగుతుంది, రీఫిల్లింగ్ వర్క్ కూడా జరుగుతుంది. ఐదారు నెలలు సుమారుగా ఉండొచ్చు వర్క్. ఆ డబ్బులన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మన ప్రభుత్వం అవుతుంది. ఇవాళ మీ అందరూ కూడా చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని బలపరచడానికి ఇవాళ యువకులందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మహిళా సోదరిమణులు కానీ, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా అఖండ స్వాగతం పలుకుతున్నారు ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే సర్వనాశనం అయిపోయింది మన రాష్ట్రం. పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి ఆ రోజు తండ్రిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోచుకున్న వ్యక్తికి ముఖ్యమంత్రి చేయడం వల్ల ఈవేళ వ్యవస్థలో లిక్కర్లో కానీ, ఇసుకలో కానీ, ఇవాళ గంజాయి వ్యాపారం కానీ, డ్రగ్స్ వ్యాపారం కానీ ఇవన్నీ కూడా ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని మన రాష్ట్రాన్ని తీసుకొచ్చి సుమారు ఐదు లక్షల కోట్లు మూటకట్టుకు జగన్మోహన్ రెడ్డి పట్టుకుపోయాడు. మరి పదకొండు లక్షల కోట్లు అప్పులు మనకు మిగిల్చాడు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన అందరి భవిష్యత్తు బాగుండాలన్నా పెద్ద మనసుతో మీరు అందరూ ఆలోచించాలి. అదే నమస్కారం. ఏదైతే మీరు